మరొకసారి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో సోలార్ డెవలప్మెంట్ మరియు డ్రోన్ టెక్నాలజీకి సెలెక్షన్ అయ్యి ట్రైనింగ్ కోసం వచ్చినటువంటి అభ్యర్థులందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఇంత మంచి అవకాశాన్ని చేజిక్కించుకున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఇది మనము స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అనేది కేంద్ర ప్రభుత్వ హయాం నుంచి రాష్ట్ర ప్రభుత్వ గైడెన్స్ తోటి సింగరేణి సారథ్యంలో నెలకొల్పబడినటువంటి సంస్థ. దీంట్లో మన సింగరేణిలోనే నూట ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి సింగరేణిలో మొదటిసారిగా పెట్టినటువంటిది ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఈ కార్యక్రమంలో మన సింగరేణిలో సింగరేణి ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు టోటల్గా ఎనిమిది కోర్సులలో ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. Drone technology, solar technology, arc and gas welding గురించి, cosmetology, two wheeler bike, D T P, ఇలాంటి ఎనిమిది ప్రోగ్రాంలలో ఇవ్వడానికి ఇది మన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి R D S D E, Regional Directorate of Skill Development Training Centre వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క గైడెన్స్ తోటి ఏ విధంగా చేయాలి అనేది గైడెన్స్ వాళ్ళ దగ్గర నుండి తీసుకుంటున్నాం. ఎందుకంటే మనకు రేపు రావాల్సినటువంటి సర్టిఫికేట్ సింగరేణి నుండి రాదు, మీకు సర్టిఫికేట్ ఆర్డిఎస్డిఈ గవర్నమెంట్ సర్వీస్ నుండి వస్తుంది. అది పూర్తిగా వ్యాలిడిటీ ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడిటీ. ఇక్కడే కాకుండా సింగరేణి ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అయితే సింగరేణిలో ఎక్కడైనా పనిచేస్తుంటది, స్కిల్ ఉంటుంది. ఈ సర్టిఫికేట్ మనకు నేషనల్ వైడ్ గా భారతదేశం అంతటా ఎక్కడైనా కూడా పనిచేసింది. అట్లాంటి సర్టిఫికేట్ ను మీరు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ద్వారా సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. సోలార్ టెక్నాలజీ మరియు డ్రోన్ టెక్నాలజీ రెండు టెక్నాలజీలు కూడా రెండు వారాలు, ఏది కూడా రెండు వారాల గడువుతో మీకు నేర్పించడం జరుగుతుంది. ఈ టెక్నాలజీ నేర్పించడానికి మీకు ఆర్డిఎస్డి నుండి డైరెక్ట్ ఆర్డిఎస్డి నుండి మన దగ్గరికి ఈ రోజు ఫ్యాకల్టీ మెంబర్స్ వస్తున్నారు, ఆరుగురు ఫ్యాకల్టీ మెంబర్స్ వస్తున్నారు. మనకు వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఇక్కడే ఉండి అందరికీ ఆ ట్రైనింగ్ గురించి అన్ని తెలియజేసి మిమ్మల్ని నిష్ణాతులుగా మార్చి వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. నేను మీ అందరికి తెలిసి ఉంటాను, నా పేరు శంకర్ గుండేటి, మన మందమర్రి mvtc manager. ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లో మీ అప్లికేషన్లు అన్ని కూడా మా దగ్గరికే వచ్చినాయి, మా దగ్గర నుండే స్క్రూటినీ చేయడం జరుగుతుంది.
సో సెలెక్ట్ అయినటువంటి మీకు అందరికి కూడా మరొకసారి జేజేలు తెలియజేస్తున్నారు. ఈ రోజు ఇక్కడ వక్తలందరూ స్కిల్ డెవలప్మెంట్ ఏంటి, ఎందుకోసం పెట్టారు, ఇక్కడ ఎలా ఏ విధంగా పెట్టారు, ఎంత వెనకాల బ్యాక్గ్రౌండ్ లో ఎంత కష్టపడి దీన్ని తయారు చేశారన్న విషయాలన్నీ కూడా మీకు దాదాపు అర్థమవుతాయి. ఇప్పుడు మీరు మీరు చేయబోతున్నటువంటి ప్రోగ్రామ్ ఏంటి, ఏ విధంగా మీరు ట్రైనింగ్ కాబోతున్నారు అన్నది ఒక నార్మల్ ఐడియా వచ్చి ఉంటుంది. ఓకేనా? దానివల్ల ప్రతి ఒక్కరికి కొంత అభిప్రాయం అనేది దాదాపుగా ఏర్పడి ఉంటుంది. కాబట్టి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఇది మనకు రేపు యూట్యూబ్లలో వాటిల్లో వస్తుంది. మన దగ్గర అందరి దగ్గర కూడా టాలెంట్ ఉంది, మాట్లాడే టాలెంట్ ఉంది. సరే, అక్కడ మాట్లాడలేకపోయినా ఇక్కడైతే మనమే కదా, ఇంకెవరు లేరు, మనం మనమే ఏమనుకున్నా కూడా మనసులో ఇది కంప్లీట్ గా సీసీటీవీ సర్వేలెన్స్ లో ఉంటుంది. ఎవరు ఏం చేసినా ఎక్కడ ఎలా చేసినా అంతా కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఆ మనకన్నా ముందు జాతి మనకు ఉన్నది కదా, వానర జాతి నుండి మనం వచ్చినా ఉంటాం కదా, అప్పటి అవశేషాలు ఏమన్నా ఉంటే వాటిని మాత్రం ప్రదర్శించవద్దు. మనలాగే మనం మనలాగే ఉండాలి, మనకన్నా మంచిగా ఉండాలి, చాలా శుభ్రంగా ఉండి ఈ ట్రైనింగ్ చాలా చక్కగా పూర్తి చేసుకోవాలి. ఇక్కడ ఉన్నంత కాలంలో మీరు ఏమేం చేయాలి, ఏమేం చేయొచ్చు, ఏమేం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా పోవాలి అన్న వాటి గురించి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ బిల్డింగ్ ఇన్ఛార్జి మనకు డిజిఎం శ్రీ విజయ్ కుమార్ గారు ఉన్నారు, వారు తెలియజేస్తారు దాని గురించి. ముందు మీలో ఎవరైనా ఈ విషయాల గురించి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీరు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి singareniలో మొదటిసారిగా పెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ లో మొదటి బ్యాచ్ లో మొదటి వ్యక్తిగా మీరు రాబోతున్నారు. అప్పుడు ఉన్నటువంటి మీ హృదయ స్పందన ఏ విధంగా ఉంది? మీలో ఆ ఆనందం ఉందా, లేకపోతే ఎందుకు వచ్చామా అనుకుంటున్నారా, ఏ విధంగా అనుకుంటున్నారా? ఎవరైనా ఒకరిద్దరు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Anybody first? Yeah, very
Good evening అందరికి. సో నార్మల్ గా అయితే మ- నాకు తెలిసినంత వరకు ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కానీ ఏమైనా కానీ హైదరాబాద్ లో జరిగితే మోర్ దెన్ కాంపిటీషన్ అయితే ఒక్క సీట్ కి నాకు తెలిసి మోర్ దెన్ థౌసండ్ పీపుల్ వస్తారు. అండ్ అదే ప్రోగ్రామ్ సీట్ కి మనం సెలెక్ట్ అయ్యి కూర్చుంటే ఇదే క్లా ఇలాంటి క్లాస్ రూమ్ లో అయితే మనకు దొరుకుతాయి గ్యారెంటీ అసలు లేదు. అండ్ అలాంటి క్లాస్ రూమ్ దొరికినా కూడా అందులో minimum to minimum five hundred to six hundred members కి కలిపి ఒక ఫ్యాకల్టీ చెప్తారు. అండ్ మన దగ్గర అండ్ మన ఏరియాలో మన సింగరేణి ఇంత మంచి ప్రోగ్రామ్ చేయడం అనేది అండ్ మనందరికి ఇంత క్వాలిటీతోని నేనైతే ఫస్ట్ టైం షాక్ అయినాను. బయట కూర్చొని నేను కూడా అనుకున్నా క్లాస్ రూమ్ లో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేశారు, ఇంత చేశారు, ఎవరు అంత అనుకోరు. లోపలికి వచ్చి చూసినట్టే ఆల్మోస్ట్ షాక్ అయినా. More and one more thing, ఇంకొక విషయం ఏంటంటే ఫ్యాకల్టీ హైదరాబాద్ నుంచి రా తెప్పించి మన దగ్గర ఫస్ట్ టైం జరుగుతుంది.
ప్రెస్టేజ్ గా ప్రోగ్రామ్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, దాంట్లో చాలా సంతోషంగా జరుగుతుంది. అండ్ చాలా డెవలప్మెంట్ అవుతుంది ఫ్యూచర్ లో. అండ్ మన డ్రోన్ టెక్నాలజీ కానీ వీటి గురించి కానీ అవగాహన వచ్చి నిజంగానే టెక్నీషియన్స్ హైదరాబాద్ నుంచి రావడం కానీ ఇక్కడ మనకి ఛాన్సెస్ రాకపోవడం కానీ ఇవన్నీ చేయకుండా రేపు ఫ్యూచర్ లో కూడా సింగరేణిలో డ్రోన్ టెక్నాలజీ కానీ వీటి గురించి కానీ మనకి ఫ్యూచర్ లో జాబ్స్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనకి ఏరో సర్వేలెన్స్ కానీ ట్రాఫిక్ లో కానీ వీటిలో వాటిలో కూడా ఫ్యూచర్ ఫ్యూచర్ లో చాలా ప్రోగ్రామ్స్ వస్తుంటాయని. సో thank you sir మా అందరికీ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
నేను పుట్టినప్పటి నుంచి అయితే ఇక్కడనే ఉంటున్నా, చెప్తున్నా. అండ్ నాకు తెలిసినంత వరకు సింగరేణి స్కిల్స్ అండ్ డెవలప్మెంట్ ఇది ఫస్ట్ టైం. అండ్ ఈ సింగరేణి వాళ్ళు ఇటువంటి ప్రాజెక్ట్స్ అని ఇటువంటి ఇన్స్టిట్యూట్స్ కానీ ఇది చేయడం అయితే ఇది ఫస్ట్ టైం నాకు తెలిసినంత వరకు. అండ్ ఫస్ట్ టైంలో ఇంత best infrastructure and best faculty తెప్పియడం, అండ్ ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే మన సార్స్ కానీ ఇంతగానో తెప్పించి ఫస్ట్ టైంలో ఇంతగానో చేయడం అంటే it's not an easy thing. And దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది. And we respect that sir. And solar technician అంటే చాలా మంది అనుకుంటారు ఓన్లీ ప్లేట్స్ ఫిట్ చేయడం అది అని ఇది అని, లేకపోతే కానీ చాలా మనకి అవసరం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మన ఇక్కడ కూడా చాలా మంది చూసుకుంటారు, మనం హైవేస్ మీద చాలా సార్లు పోయినప్పుడు కూడా అక్కడక్కడ మనకి సోలార్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ తెలంగాణలో మనకు తెలిసిన రెండే రెండు హైయెస్ట్ ప్లేసెస్, ఒకటైతే కరీంనగర్ అంటారు, లేకపోతే హైదరాబాద్ అంటారు. అండ్ చాలా మంది అంటారు వరంగల్ అవి ఇవి అనుకున్నా, కాకపోతే మందమరి అని ఎవ్వరూ చెప్పరు. కానీ ఇక్కడ కూడా టాలెంట్ ఉంది, ఇక్కడ కూడా ఎయిటీ పర్సెంట్ మనకే ఇక్కడ ఉన్న వాళ్ళు ఓన్లీ మందమరి, కాశీపేట ఈ ఏరియాస్లలో ఉన్న వాళ్ళు ఇక్కడనే లోకల్లోనే మనం ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలన్నది ఇది చాలా పెద్ద ఐడియా. అండ్ ఇది I respect sir, thank you.
నా పేరు సయ్యద్ అఫ్రోజ్ హుసేన్. నేను యాక్చువల్లీ ఎంటెక్ మైనింగ్ ఇంజనీరింగ్ చేశాను. అండ్ నేను డ్రోన్ టెక్నీషియన్ కోర్స్ చూస్ చేసుకున్నాను. దీనికి గల కారణం ఏమిటనగా, మనం ఒక విధానంగా చూసుకుంటే ట్రెడిషనల్ మైనింగ్ అనేది ఉండేది ఒక విధంగా. అప్పుడు లాట్స్ ఆఫ్ మ్యాన్ పవర్ అనేది యూజ్ అయ్యేది. ఇప్పుడు ఒక డ్రోన్ టెక్నాలజీతో అడ్వాన్స్మెంట్ ఎంత అయ్యిందంటే, జస్ట్ మన డ్రోన్తో ఏరియా ఎంతైతే సర్వే అవ్వడం జరుగుతుందో అదంతా డైరెక్ట్ ఏరియల్ సర్వే అనేది తొందరగా అవుతుంది. సో నేను ఈ కోర్స్ ద్వారా తప్పకుండా నేర్చుకుంటానని నాకు కాన్ఫిడెంట్గా ఉంది. And thank you sir for giving us the opportunity. మందమర్రిలో ఇలాంటి కోర్స్ ఇవ్వడం అనేది చాలా, I would say we're very lucky and we're the first batch. And I would like to thank the Singareni యాజమాన్యాన్ని and also whoever who are involved in this. And definitely నేను అనుకుంటున్నాను మనం అందరం చాలా డెవలప్ అవుతామని కోర్స్. Thank you.
నేను ఇక్కడనే లోకల్. నేను ప్రతిసారి వీటీసీ చూస్తా. ఇక్కడ నాకు నాకు తెలిసిన మట్టుకైతే మైనింగ్ ఉంటుంది, బొగ్గు తీయడం, ఇవి నార్మల్గా తెలుసు. బట్ వీటీసీ నుంచి మన ఎంతమంది ప్రతి ఇయర్కి కొన్ని వందల మంది నాలెడ్జ్ తీసుకుని వెళ్తారు. బట్ నేను చూస్తా, బట్ ఇక్కడికి నేర్చుకోవాలన్న కొంచెం ఎక్కడో చిన్న థాట్ ఉండేది. బట్ మనకు ఇక్కడ ఏం నాలెడ్జ్ లేదు, మనకేం తెలుసు, మ్యాక్సిమం బీటెక్ ఇప్పుడు చదువుకోవడానికి అటు పోవడానికి మనకి ఎక్కువ ఇంట్రెస్ట్. ప్లస్ ఇప్పుడున్న మన అట్మాస్ఫియర్ కూడా అట్లనే తయారైంది. ఏది స్కిల్ డెవలప్మెంట్స్ మనకేం తెలియదు, మనకేం తెలుసు, బీటెక్ డిగ్రీస్ ఇవే నేర్చుకోవాలి, ఇవి చదువుకుంటే మనకు వస్తుందని.